వాళ్ళని పంపించేసి మేము కొద్దిసేపు ఉండి మేము పోతాం. మేము కార్లో పోతాం, మేము చేసే పనికి పోతాం. సరేనా? చీకటి
ఏం కాదు, మంచిగా ఉంటది ఇక.
చీకటి.
చిన్న ఆమె ఎట్లయింది? ఆమె కూడా అంత
సాటర్డేనే రావాలి.
సరేనా?
ఏమైనా లేకపోయినా రానిస్తా కానీ కాకపోతే
డాడీ నెంబర్ తెలుసు కదా నీకు, ఫోన్ చెయ్యి సరేనా? ఏడవద్దు. ఉన్నారు అక్క వాళ్ళు ఉన్నారు కదా ఇంకా?
ఇగో ఒక 2 రోజులు ఆగి రర్రి వచ్చి క్లాస్ టీచర్ ఎవరో తెలిసిపోతుంది. అప్పుడు వచ్చి ఆమె నంబర్ తీసుకొని ఏం లేదన్నా ఇట్లా కొత్త కదా మేడం ఇట్లా వస్తామని చెప్పేసి మాట్లాడుకొని పోతే సరే అమ్మ అంటుంది. లేదంటే ఇట్లా చెప్పురి, ఈమె నా పేరు చెప్పారు అనుకో, ఒక మేడం ఉంటుంది అనుకో, ఆమెను పరిచయం చేసుకుంటే ఆమెను మాట్లాడు.
Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్న వచ్చినాం, same T shirt, you can do anything. ఏమైతే మంచిగా డ్రెస్సులు పెట్టుకొచ్చుకుంది, నాకేమేం పెట్టుకోవాలి అట్లుంటుంది సప్నతోటి. పిల్లలకు తెచ్చుకుంది, ఆమె తెచ్చుకుంది మాత్రం నన్ను మాత్రం మర్చిపోయింది. సో పండుగల మీద పండుగలు చాలా వస్తున్నాయి. అట్లే ఈరోజు సికింద్రాబాద్ పోదాం అనుకున్నాను. ఇప్పుడు సికింద్రాబాద్ పోతున్నాం. పోయి జేసీబీ, ఒక జేసీబీ కొనుక్కొని, దాని తర్వాత ఒక 2 టిప్పర్లు, ఒక ట్రాక్టర్ కొనుక్కొని వచ్చాలే. అది కొననీకి అని చెప్పేసి ఇంతమంది షాపింగ్ పోతున్నాం. ఎందుకంటే మా మామయ్యకి నేను ఇప్పిస్తాను.
నీకు లేకపోతే ట్రక్కా, లేకపోతే ఏం కావాలి? జేసీబీ. ఇగో వీనికైతే మెయిన్ జేసీ, పెద్ద జేసీబీ ఇప్పియాలి వీనికి. రెండు ఆగో, రెండు అంట, రెండు జేసీబీలు.
రెండారా?
ఎన్ని జేసీబీలు? ఒకటా రెండా? చాలా? రెండు జేసీబీలు.
నాకు 3 జేసీబీలు.
వీళ్ళందరికా?
సో అదంతా కాదు కానీ నా కోసం జేసీబీ అంతే. చలో క్రియాన్స్ క్రికెటర్ క్రియాన్స్, ఏ బర్వెట్ల క్రియాన్స్ క్రికెట్. ఇటు పట్టుకో. బాలేయాలా? పట్టుకో, ఇది మంచిగా పట్టుకో. పట్టుకో. ఆ చేతితో పట్టుకో. లేనా నువ్వు జర పక్క జర పట్టుకో పట్టుకో. అరే పట్టుకోరా భయ్. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. అది ఉండదు అట్లా నేను ఇది పట్టుకో. అవునా? పట్టుకో. ఆడిగా బాలేయాలా? సప్న ఇటు చూడు, సప్న ఇటు. మీ కొడుకు చూడు, ఇక మన కొడుకు. ఏ క్రికెటర్ కొడుకు, క్రికెటర్. ఏ క్రియాంశ్ బాబు, క్రియాంశ్ కుమార్ తీసేస్తున్నాడు. బాగుంది, మంచిగా ఉంది. నీ సెటప్ బాగుంది. నీకా? ఆగుదాయి, ఆగుదాయి, ఆగుదాయి. నువ్వు క్రికెటర్ కావు నీకు ఎందుకు ఇవన్నీ? అక్కకా లిషి నీకు పడతాయా లిషివి?
పడతాయి.
గిత్త చిన్నగా ఉన్నాయి.
చిన్న ఉన్నాయా? అట్లనే అనిపిస్తుంది.
చలో పోరా క్రికెటర్ పో, వెళ్ళిపోయి ఇంటికి. Nice looking dress, nice.
శివ బాయ్, జాగ్రత్త ఇంటికాడ, సరేనా? కుక్కుందా ఇంటికాడ? అది లేకున్నా సరే ఇలా నువ్వు ఉన్నావుగా. నా పక్కన కూర్చునేది ఎవరు?
ఇప్పుడు దిగుడవుతుంది కదా అక్క, డైరెక్ట్
ఆ బ్లోయర్ తక్కువ పెట్టమ్మా. పిల్లలు మామయ్య అనండమ్మ ఒకసారి. అది వెరీ గుడ్, అటెండెన్స్ వేసినట్టు. ఈ వర్డ్ ఎంత బాగుంటుంది కదా, మామయ్య.
లేక క్రియాష్ గారు కూడా పిలుస్తాడు, మామయ్య అంటాడు.
క్రియాంశ కూడా మంచిగా పిలుస్తాడు, మామయ్య అని పిలుస్తాడు. చెప్పు డాడీ.
మామయ్య ఏడే?
మామయ్యని పిలుస్తున్నావా? నన్ను పిలవద్దు, మామయ్య అని పిలవాలి, సరేనా?
సరే.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ హైదరాబాద్ పోతున్నాం. అంటే ఇక్కడ మేడ్చల్, అక్కడ హైదరాబాద్. అంటే ఇక్కడికక్కడికి ఒక 20 కిలోమీటర్ డిఫరెన్స్ ఉంటుంది అన్నట్టు. ఈ మేడ్చల్ కూడా హైదరాబాదే, కాకపోతే ఇది ఊరు లెక్క ఉంటుంది అన్నట్టు, కాకపోతే సిటీయే. అక్క ఇటక్క రైటా?
రైట్ సైడ్.
తెలుసా నీకు రోడ్ ఇది? అయ్యో అయ్యో, ట్రక్ వస్తుంది వెనక, అది కొనుక్కుందామా?
ఇప్పుడు అవి కొంతానికే పోతున్నాగా
యాక్చువల్లీ మనం ఎడికి పోతున్నాం
జేసీబీలు కొనడానికి.
ఫ్రెండ్స్? మా ముంగట్నే ఒక జేసీబీలు అయినాయి ఫ్రెండ్స్, అడిగి పోదాం ఇప్పుడు. జై ఛత్రపతి శివరాజ్ మహారాజ్ కి గ్రామ పంచాయతీ మునీరాబాద్. భయ రిమోట్ కా ఏ बोले तो रिमोट का नहीं, वैसे नहीं, ये कैसा होता? ऐसा होना, हाथ से ही होना, वैसा नहीं, रिमोट से होना हमको। नहीं नहीं नहीं, नको नको ना, अरे चल रे, वो रिमोट से नहीं होता कहते, हाथ से होता कहते। दारा मम्मी रारा। ఆశ ఆవిరైపోయింది.
ఏమైంది లేవంటున్నా జేసీబీ.
యాక్చువల్లీ అవి చేతులతో నడిపించేటట, రిమోట్ తోటి కాదట.
అయ్యో
నా ఆశ ఆవిరైపోయింది.
ఏమైతే నువ్వు చేతులతో నడిపి.
హే అట్లా నడిపిస్తే కాదు అది.
ఇప్పుడు ఎట్లా నువ్వు చేతులతో నడిపించాలి కదా జేసీబీ.
ఓ my God, ఇది చూసిరా అల్ల నేరేడు వాళ్ళు, కర్ర నేరేడు వాళ్ళు. మనమేమో ఊర్లోనేమో పొట్టు పొట్టు తిని పడేస్తుంటాం ఇట్లను. ఇక్కడ తీసుకొచ్చేమో 120 రూపాయల కిలోనట ఇట్లా అమ్ముతారు. ఇక్కడ ప్రతిదీ హైదరాబాద్లో ఆగమే. This is the CTC. ఈ సిటీసీ అంటే ఏంటంటే ప్రతి ఒక్క కంప్యూటర్ కానీ, ప్రతి ఒక్క మానిటర్ కానీ, ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది అన్నట్టు. ఇది హైదరాబాద్లో కేవలం ఒకటే ఉంది, ఇది దీంట్లో దొరుకుతాయి, అందుకని చెప్పేసి దాన్ని సిటీసీ అంటారు. ఇప్పుడు మనం ఎడిపోతున్నాం అంటే తెలుసు కదా, మా బావ ఇప్పుడు నాకు జేసీబీ ఇప్పిస్తుండు. జేసీబీ ఒకటి, కార్ ఒకటి, ఇంకేంటిది జేసీబీ,
నీకు దండం నాయనా జేసీ.
తిప్పాలి రెండు.
టిప్పర్, రెండు టిప్పర్లు, ఒక ట్రాక్టర్.
అదేంది ఏమంటారు ఇంకా?
ఇక అంతే, ఇక రెండే.
రాత్రి ఏమన్నా బావా?
ఇంక అంతే అక్క, ఇప్పుడు వద్దు ఇక మళ్ళీ బావ ఇప్పుడు ఇక ఇప్పటికే గిన్నె కొనిస్తున్నా అంటే మళ్ళీ ఎట్లా? పో అంకుల్, ఏం అంకుల్ అటు పోవు ఇటు రావు. ప్రేమ పుస్తకాలలో రేలలేని కోరిక, రాయడం కాదు తేలిక, మాటలే రాయుగా మౌనమే బాయిగా, ఇంతమైతే ఉందిగా ఈ నవ్వే సూటిగా తెలిపిందే రాయిక.
బావా గడ మంచిగా ఒకసారి గట్ట తిప్పు బావా, బాగా గట్ట తిప్పు.
చలో వచ్చేసినావా సార్? పెట్టొద్దా? చే రోడ్డు మీద ఎందుకు సప్న?
సరే షాపింగ్ మాల్ అవి కూడా ఉన్నాయి.
మనం వచ్చింది ఏమి తెలుసా?
బండి అంటే జేసీ బొమ్మ.
ఆ ఒక దానికోసం, టాయ్స్, పారస్ టాయ్స్, దానికోసం మనం వచ్చినాం.
సరే సరే దా.
వావ్, ట్రక్ ఇది జేసీబా?
జేసీబీ
జేసీబీ మంచిగా ఉందా? హ్యాపీయా?
నాయ్ నాయ్ నాయ్
అదే. సో ఇగో మేము జేసీబీలు కొట్టాలని వచ్చినాం కదా, ఇది ఒక జేసీబీ. ఇంకా ట్రక్స్ ఉన్నాయంట నైనా.
ట్రక్స్ ఉన్నాయి.
పాపం, అర్రే కరెక్ట్ టైంకి లేచినవురా నువ్వు. లేవురా లేవు, అగోబడి చూసినావా? చూడగో. వావ్, బొమ్మలు ఉన్నాయి కదా అన్ని. అది చూడు, ఒక బండి అది చూడు. అవన్నీ వద్దు. ఇంకో ఫైనల్గా అయితే ట్రక్ జేసీబీ అవన్నీ తీసుకుంటా అన్నాడు. ఇగో జేసీబీ ఏమో ఈడుంది. ఇగో ఇది ఒకటి మిషన్, ఇది ఒకటి అంబులెన్స్, ఇది ఒకటి ఆటో. ఇదేంటిది బావా?
ఇది ఫైర్ ఇంజన్.
Fire engine. ఇది ఎందుకు బావా?
అది సామాన్ మోసుకోనికి, ఇల్లు కడతాం కదా, ఇల్లు కట్టేటప్పుడు మోసుకోవడానికి.
సామాన్లు మోసుకోపోతుంది. ఓకే, ఈయన ఆశ నెరవేరుతుంది అనమాట. ఈయన 2-3 రోజుల నుంచి అంటాడు జేసీబీ కొనాలి, ట్రక్ కొనాలి. ఇక వీళ్ళందరికైతే ఈ గిమ్మకైతే మస్తు డౌట్ ఉంది, అసలు ఎందుకు మామయ్య ఎందుకు తీసుకుంటుండని చెప్పి. అగో ఇంకా అగో బండి
బుల్లెట్ మామయ్య బుల్లెట్
చందుకైతే ఇంకా ఇంతవరకు కూడా అర్థమవుతలేదు.
బుల్లెట్లు వద్దు నాకు.
ఆమెకి ఇంకా అర్థమవుతలేదు ఎందుకు తీసుకుంటున్నా అనేది కూడా.
నువ్వు
ఇప్పుడు అయిపోయినట్టేనా?
ఇక్కడ ప్రైస్ అయితే అయిపోతుంది.
గమ్ముందా?
ఏమైందో?
యాక్చువల్లీ నేను అనుకున్నవి దొరకలేదు నాకు. దాంట్లో స్టీల్లో కానీ లేకపోతే ఐరన్లో కావాలి. ఇవన్నీ ప్లాస్టిక్ ఉన్నాయి, ఆ ప్లాస్టిక్ నాకు సెట్ అవ్వట్లేదు. కొన్ని కార్లు కూడా అవసరం ఉన్నాయి. ఈ కారు బాగానే ఉంటుంది, చూద్దాం ఇంకో దగ్గర చూద్దాం, చూద్దాం వెతుకుదాం.
కానీ అవి వద్దంటున్నావుగా, ఇంకేడున్నాయంట? ఒకసారి గిల్లాకి పోదామా? ఒకసారి గిల్లాకి పోదామా?
అదంతా ఒకటే
కాదు బావా, ఇది వేరు బావా, ఇంట్లో అవి ఉంటాయి బావా.
అవి సైకిల్, అవి కాదు మనకు కావాల్సినవి కావాలి.
గదే బావా, అవి కూడా వద్దా?
ఇగో ఇటు చూడు, ఇగో
మనకి ఇష్టం అట్లా అని.
ఏమైనా సైడ్ దొరికిందా?
సో ఇక ఇంకొక స్టోర్కి అయితే వచ్చినాము. వాడు చూసిన బాగా జరుగు బావా, అవన్నీ చూపి.
వాడు మొత్తం బండి మీద వచ్చేటట్టున్నాడు.
అగో వానికి ఒక బండి దొరికింది. వాడు నడువురా అంటే నడవాడంట, బండి మీదనే నడుస్తాడంట.
వచ్చినా సైడ్
ఈయనకి జేసీబీలు కార్లు దొరుకుతాయో దొరకయో నాకైతే తెలియదు కానీ.
బా తీసుకుంటావా ఇప్పుడు?
సార్ మీద ఇది? ఓ సార్, ఓ సార్, ఇది ఏం సార్ ఇది? సార్ అది కావాలి సార్.
ట్రక్ దాని వెనకాల కూడా ఉంది బా ఇంకొకటి జేసీబీ ఇట్లా.
సార్ ఇది హైడ్రాలిక్ కదా? హైడ్రాలిక్ కదా?
ఏమైంది మమ్మీ? నువ్వు రా మమ్మీ, మనం తిరుగుతూనే ఉందాం మమ్మీ. దా దా. సూపర్. ఇంటికాడ బండినేమో లేపు లేపు ఎత్తేస్తావు, ఈడ బండినేమో ఎంత స్మూత్గా నడుపుతున్నావురా. వద్దు సాలిగా ఆపేసి. ఇంకేడికి పోతావు? వద్దు, వాళ్ళు తిడతారు, వద్దు. ఈయన కూర్చో. వానికి మంచిగా మంచి మంచి బొమ్మలు కనిపిస్తున్నాయి, వాడు ఆగుతలేనే ఆగుతలేడు. ఇక కార్ అయిపోయింది, ఇప్పుడు బండి కావాలంట. ఇప్పుడు వీడు బండి అందులో ఉన్న బండిని బయటికి తీసుకొచ్చి బండి నడిపిస్తాడంట. క్రియా వద్దు, వాళ్ళు తిడతారు. ఇంకెళ్ళకేక్కుతావు? ఆగో చూసినావా? ఇక్కడ నీకు నానిప్పిస్తాడు ఇక్కడ. నాకేమో భయం అవుతుంది, ఇది పైన తాకుతుందని. మనకైతే ఇంత భయం కూడా లేదు. వద్దుదా క్రియాంష్, అక్కడ కాక్రోచ్ ఉంది. క్రియాంష్ అక్కడ కాక్రోచ్.
మామయ్య విలురా, మామయ్య విలు, మామయ్య. సో మా బావ ఏం చేస్తాడంటే డ్యూటీ చేస్తాడు. ఇక పోతుండే ఇక డ్యూటీకి. ఇంతసేపు మధ్యలో ఖాళీ దొరికింది కాబట్టి వచ్చిండు. పోయి జర లంచ్ చేసి జేసీబీలన్నీ చూసి వచ్చినాం. కానీ ఏ జేసీబీ కూడా సెట్ కాలేదు, ఏ ట్రప్పర్ కూడా సెట్ కాలేదు. ఇక ఇక్కడికి వెళ్ళి బావ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. బావ వాళ్ళ ఆఫీస్ ఇక ఇది, బావ వాళ్ళ ఆఫీస్ ఇది. పోతుండా? పోయిండా? రైట్, పోతుండు. చలో బావ హాస్పిటల్ డ్యూటీకి వెళ్తుండు. ఇక మేము కూడా ఇంటికి వెళ్ళిపోతాం. ఇక నిద్రలోకి వెళ్ళి ఇప్పుడిప్పుడు లేస్తుర్రా ఒక్కొక్కరు. వామ్మో నాని నువ్వు కూడా వండుకున్నావారా? వామ్మో వామ్మో, ఒక్కొక్కరు నిద్రలు ఎట్లున్నాయి. శివాని శివాని కూడా బజ్జి ఉంది. ఆల్మోస్ట్ అందరూ అనుకోరు క్రియాంశ్ తప్ప.
బాయ్ చెప్పు క్రియాంష్, క్రియాంష్ బాయ్ చెప్పు, అత్తకు బాయ్ చెప్పు, అక్కలకు బాయ్ చెప్పు, నడుపోదాం ఇక.
అందరి బాయ్.
మా తేజ్ అయితే హాస్టల్ పోతుంది. పాపం అమ్మకి పోవాలని అది లేదు, ఎందుకంటే వాళ్ళ అక్క వాళ్ళు లేరు కాబట్టి ఏడుస్తుంది. అయ్యో అయ్యో మామ కోడలు.
ఈ ఒక్క 1 year అయిపోయిందంటే ఇగో ఈ అక్క లెక్క ఆ అక్క లెక్క ఇంటికనే ఉండొచ్చు. నిజంగా ఇగో హాస్టల్ అన్ని రెడీ చేసుకుంది. పొమ్మంటే ఏడుస్తుంది బిడ్డ. పోలేము పోలేము, ఏడోదు ఏడోదు ఏడోదమ్మా ఏడోదు.
అయ్యో మన నాన్నగారిని కూడా అట్లా పంపించాలి హాస్టల్. పోతావారా?
అయిపోయిందా? నువ్వెందుకు ఏడుస్తున్నావు స్వప్న? అత్తగారింటికి పోతున్నట్టు ఏడుస్తుర్రు నిజంగా అసలు.
ఏడవకు నాన్న, నేను వస్తా కదా. ఏడవకు
చందు నువ్వు కూడా ఏడుస్తున్నావా?
ఇక మళ్ళీ హరిని దగ్గర దొరికొస్తా నేను బతిమాలి.
సో యాక్చువల్ ఏమైందంటే ఇన్ని రోజులు ముగ్గురు ఒకటే హాస్టల్ ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఆమె ఎగ్జిట్ అయిపోయింది, ఇంటర్ వెళ్ళిపోయింది.
ఏడవకని చెప్పినా కదా, నేను పంపిస్తు, నేను వస్తానే ఉంటా.
తర్వాత ఇప్పుడు ఈమె ఇంటర్ వచ్చింది, ఈమె ఒక్కతే అయిపోయింది ఇప్పుడు హాస్టల్లో.
నీ బిస్కెట్ అయిపోకముందే అది తీసుకొని వస్తా, సరేనా? మళ్ళీ రేపు డాడీ దించకపోతే మళ్ళీ కష్టం అవుతుంది అమ్మ, మళ్ళీ పొద్దుగల ఏ ఊరు తయారు కారు.
ఏడొద్దమ్మా
ఊరుకో, ఏడవకు.
తేజ, ఏడొద్దమ్మా, మంచిగా చదువుకోవాలి.
ఉన్నారు మీరు ముగ్గురు.
నువ్వెందుకు ఏడుస్తున్నావు మరి?
అమ్మో,
అయ్యో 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 రామ రామ.
అలవాటే.
నాన్నగారిని కూడా పంపిద్దాం 5th నుంచి.
ఏడవకు
ఆమె నన్ను ఏడుస్తుంది అట్లాగా. నేను
ఏడవకు.
ఏమైంది?
మాటలు మాట్లాడతావా?
నిన్ను పంపిద్దామా?
మరి ఏడవకు, ఏడవకు.
నిన్ను పంపించాలారా?
మళ్ళీ చెప్పులు కొనుక్కుందా, నేను మళ్ళీ పెట్టుకోవద్దు తీసుకో.
సో చంద్రగాడు కూడా వచ్చేస్తుండు. మాయంబడే ఉంటుంది ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు. ఆగస్ట్లో మా కాలేజ్ ఓపెన్ అవుతుంది, అప్పటి వరకు మనతోటే ఉంటుంది. ఈ లిషాంత్కి ఏమో క్రికెట్ ఉంటుంది, అందుకని చెప్పేసి ఈయన రాలేకపోతాడు. ఈయన ఉంటాడు. మంచిగా స్కూల్ పోయి మంచిగా క్రికెట్ నేర్చుకో. ఇక ఆమె కాలేజ్ పోతుంది. ఏమైంది అక్క? తేజ ఏడవద్దమ్మా.
తేజ నీకేం కావాలి చెప్పు, నేను ఇప్పిస్తాను.
ఇక ఇప్పుడు పోయినా ఇప్పుడు పోయినా పోయేది, రేపు పొద్దుగల పోయినా పోయేది, రేపు సాయంత్రం అయినా పోయేది, ఎప్పుడైనా పోయేది.
నీకేం కావాలి చెప్పరా, నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు. ఆడపిల్లలు ఎక్కువ ఉంది పరిస్థితి పెళ్ళికి.
ఇది ఒక్క 1 ఇయర్ ఉండు, తర్వాత నేనే తీసుకొస్తా. ఇక ఏడవకు.
ఏడవద్దమ్మా.
ఈరోజు మీ డాడీ ఈ వీడియో చూసి కూడా ఏడుస్తాడు డాడీ. అమ్మో తేజ్ ఇంతగానో ఏడ్చిందా.
అక్క
ఏడవకు.
నాని పాప ఫోన్ తీసుకురావాలా?
ఫోన్ తీసుకోవద్దండి అక్క.
నాని అది ఏం వాడది, ఖరాబ్ అయింది.
ఆ ఖరాబ్ అయిందని కూడా ఆమెకెందుకు,
ఖరాబైంది ఎందుకు రా?
ఏ ఉట్టిగా ఆడుకుంటే తీరా బ్యాగ్లో పెట్టుకోండి.
ఆమెకెందుకు వద్దు, ఎందుకు వద్దు,
అది ఆన్ కాదురా, ఆనే కాదు అసలు అది.
అది
వద్దాక పిల్లలకు ఫోన్లు ఇవ్వద్దు.
ఈడ మంచిగానే ఉంటారు, ఇంటికి పోయినాక ఇద్దరితో నాకు బాధ.
పట్టుకొని తీయాలి మళ్ళీ.
సరే పోగానే
చెంతక నువ్వు వచ్చేటప్పుడు తీసుకురా అని చెప్తుంది, వచ్చేటప్పుడు ఇది తీసుకురా అని చెప్తుంది నాతోని.
చూడు ఎవరితోటి
ముఖం అంత ఎర్రగా అవుతుంది.
చంద్రక నువ్వు మా ఇంటికి వస్తున్నావు కదా, ఇది తీసుకురా వచ్చేటప్పుడు.
అవసరమే లేదు, ఇక్కడ పెట్టు. సేమ్ మీ వల్ల సెట్ అయిందేమే.
నీకు నువ్వు పోతుంటే ఎవ్వరు ఏడవలేరు.
నేను తెచ్చుకుంటా అక్క.
చెప్పులు గడి పట్టుకున్నావు.
కానీ ఎప్పటికైనా పోవాల్సిందే కదా అక్క, ఇప్పుడైనా పోవాలి.
ఇప్పుడు పోతే నైట్ కొంచెం అందరితో అలవాటు అయిపోతుంది. ఇక మళ్ళీ రేపు పొద్దున అంటే మళ్ళీ పొద్దున మళ్ళీ అదే సాయంత్రం అదే అవుతుంది.
రేపు పొద్దునైనా పోవాల్సిందే, రేపు సాయంత్రం అయినా పోవాల్సిందే.
మళ్ళీ రేపు సాయంత్రం కూడా ఇదే బాధపడుకుంటూ పోవాలి.
అదే పోడేది ఇప్పుడు పోతే అయిపోతుంది. కానీ అందరం కలిసి సాగనంపుతున్నాం అనమాట.
నా బాధ ఆమెతో.
కానీ పాపం ఆమెకి ఇష్టమే లేదు నిజంగా. ఈ హాలిడేస్ వస్తే ఇంటికాడ ఉండి స్కూల్కి పోతే ఏమనిపించదు, కానీ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటి నుంచి హాస్టల్ పోవాలంటే సుక్కలు కనిపిస్తాయి.
సీట్లనే అయ్యి
నీకెట్లా తెలుసా బాధ?
అంటే తెలుసు, ఎందుకు నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇంటికాడ నుంచి పోతే ఏం అనిపించదు, రోజు ఇంటికే వస్తాం కదా. హాస్టల్ పోవాలంటే ఇగో ఇప్పుడు తేజ్ ఎట్లా ఏడ్చిందో ఇంకా అంతకంటే మించి ఎక్కువ ఏడవాలి తెలుసా.
ఆ స్టీల్ ఉందా అక్క అందులో? ఆ స్టీల్ ఇచ్చేసి ఉందిగా.
ఇదా మీకు
ఏం మాకు వేరేది కొనుక్కున్నాం.
ఇది పెట్టాను మామయ్య వాళ్ళది.
పెట్టు.
నేను తీసుకొచ్చినాక మళ్ళీ పెడతా, తీసుకొస్తుంది.
సో లగేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన హాస్టల్ కూడా దింపేసి ఇక మేము ఇంటికి వెళ్ళాలి. ఎందుకు మంచిగా ఉందా? మంచిగా లేదా? బాగాలేదు కదా? ఇది బాగానే ఉంటుంది అక్క. నడు కూర్చోరు, తొందర కూర్చోరు మీరు. నాన్న కార్తాలమి ఈమె పౌడర్ ఏంది ఇట్లా రుద్దిరు మొత్తం? నువ్వే అట్లా రుద్దుకుంటారా? దాయి ఉండు అన్న ఉండు అక్క. బాగా వెళ్ళొచ్చు అక్క ఇంటికాడికి వెళ్ళి, డ్యూటీకి వెళ్ళి, ఆయన ఆఫీస్ కాడికి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు. సో విజయవంతంగా 2 రోజుల మా పర్యటన సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. ఈ ఇంటికి మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు, ఈ రోజుతోటే కంప్లీట్.
ఆగురా ఓ పొట్టోడు ఆగు.
ఏమైందక్క?
ఇగో ఈడ ముంగట ఇద్దరు కూర్చో.
ముంగటికి ఇద్దరు రారి, ముంగటికి ఇద్దరు రారా. పండు పెద్ద పండు నువ్వు రా, చిన్న పండు నువ్వు పంపిటు. ఓ నువ్వు పండు వారా,
శివాన్ చందు నువ్వు ముంగటికి పోకపోయినా అత్త పోతుంది, లేకపోతే
మీరు సరిపోతురాడా?
సరిపోతాం. కానీ ఇక రోడ్డు మీద ఆపు చెప్పులు
తేజ మళ్ళీ ఎప్పుడు వస్తావు వీడియోలకి? నవ్వురా ఒక్కసారా నవ్వురా, నవ్వు తేజ.
వస్తూనే ఉంటుంది అప్పుడప్పుడు. మీరు వస్తారు కదా హాస్టల్ కాడికి,
మేము రామి హాస్టల్ కాడికి, ఆమెకి అట్లా ఉంటాయి. ఆమె నవ్వుతలేదు. వెనక డిక్కు వాళ్ళు ఎవరేసిరేమో.
నేనే డిక్కి వల్లేదా?
బాబు డిక్కి పడకపోతే
అది డిక్కి ఏంటిది?
డిక్కీ. మీ పిల్లల స్కూల్ అయిపోయి, మా పిల్లల స్కూల్ అయిపోయి ఇప్పుడు ఎట్లా కష్టమే.
ఇంకా మా పిల్ల స్కూలే కాలేదక్క
మా పాపకి ఇప్పుడు రేపు నుంచి స్కూల్ దేవులు ఆడాలి. ఏ స్కూల్ వేయాలో ఏమో.
రేపు.
మంచి స్కూల్ చేసి అయ్యి
బస్సు రావాలక్క మెయిన్ ఇంట్లో ఊర్లోకి.
ఆడికి బస్సులు రావు రావు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మళ్ళీ ఎప్పుడు వస్తామో? బోనాల పండుగకు వస్తాం మళ్ళా.
మా ఇంటికాడ ఏది లేకపోతే ఇద్దరు కొట్టుకోనికే సరిపోతారు.
ఏడక్క లిషు ఆమె ఇద్దరు ఒక దగ్గర ఉన్నారుకో, నువ్వు నీకు మస్తు లొల్లి లొల్లి తెలుసా?
ఈమెను ఒక రూమ్ లో ఆయన ఒక రూమ్ లో స్థలం వేయాలి ఇక.
ఆ బావనే, ఆ బావ
అట్లయితే చెప్పినట్టు వింటారు.
పోతామైతే ఒక్కసారి
అక్క ఇద్దరు లొల్లి పెట్టుకుంటారు. అన్న
జర అన్న అన్న పోయి బాగా కూడా వచ్చింది.
కేతనం కూడా రమ్మన్నా, అది రానన్నది. దానికి
ఈమె నానిగాడు ఉంటది అక్క, కానీ లిషు నానిగాడు ఇద్దరు లొల్లి పెట్టుకుంటారు. నువ్వు పొద్దున్నే నువ్వు వాళ్ళని తయారు చేసి డ్యూటీ పంపించి మళ్ళీ నువ్వు వచ్చేవరకు ఇద్దరు లొల్లి లొల్లి చేసుకుంటారు.
ఆయన వద్దు అక్క ఇబ్బంది. ఇప్పుడు ఎటు వాళ్ళు లెఫ్టా రైటా?
మస్తు బస్ లెఫ్ట్
మరి అదే అన్నావుగా చెప్పులు.
చెప్పులు ఎగిరి ఉన్నాయి.
అరే తాళం తీసిందేమో.
హాస్టల్ దగ్గరకి అయితే వచ్చేసినాము. కార్ తాళం వేసావా?
చాలా మంది వస్తున్నారు అందరూ. వాళ్ళిద్దరైతే ఒక బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ ఇదే హాస్టల్లో ఉండే, అందుకే అంత తొందరగా వెళ్ళిపోతున్నారు. చాలా మంది అంటే చాలా మంది వస్తారు. మస్తు వెహికల్స్ ఉన్నాయి ఈడ కూడా. ఆల్రెడీ శిరీష వాళ్ళు కూడా వచ్చి పోవచ్చు అనుకుంటా మేబీ.
శిరీష వాళ్ళ అన్న కూతురు కూడా ఇలానే.
ఇదే హాస్టల్.
వచ్చిరట అప్పుడే.
మరి ఉన్నారో వెళ్ళిపోయారో తెలియదు. ఇప్పుడు కలుస్తాం మన అదృష్టము, లేకపోతే లేదు ఇక.
కూడా దొరికింది స్కూల్లోనే. ఆమెదిరా చిన్న ఆమెది స్కూల్కి వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఆహా, ఓకే ఓకే. మొత్తం మీరు ఒక పండుగ అయిపోయింది.
మేము అనుకుంటూనే వస్తున్నాము శిరీష వాళ్ళు ఉన్నారా లేరా అని.
అరే ఏం రో ఆలోచిస్తే రో.
సైకిల్ తీయక సరేనా?
చెల్లె కూడా వస్తుంది.
ఆమె ముఖం కూడా ఎంత అయిందో. చింకి అయ్యో.
ఈ నైట్ వండ పెట్టుకోండి సరేనా?
వెళ్దామా పోదామా? శిరీష రారా, నువ్వు వదిలే. నువ్వు గట్టిగా ఉండాలి అంతే, నువ్వు స్ట్రాంగ్ ఉండాలి అంతే, గట్టిగా ఉండాలి. ఈమె రానియర్ అయిపోయింది, ఈమె 10th అయిపోయింది, ఈమె రానియర్ ఇక.
నీకు పెన్సిల్ లేకపోయినా రబ్బర్ లేకపోయినా ఈమె చెప్పిన తెచ్చిస్తా,
సరేనా? ఏడవకు ఊకే, మంచిగా ఉండు.
సరే.
మీరు కూడా ఏం రాకూడదు, మీరు ఫోన్ చేస్తే నేను తెచ్చిస్తా. మీరు వస్తే కూడా మళ్ళీ మీ జీవి కూడా ఇటే ఉంటుంది, ఆమె మళ్ళీ అటే జీవి పెడుతుంది ఊకుకు వస్తే కూడా.
అవును, ఇప్పుడు జర స్టార్టింగ్ లో కొంచెం అట్లనే.
సరేనా? ఇక నేను వచ్చి ఇచ్చిపోయినా అనుకో, సరే అయితే ఈ ప్యాచ్ ఇచ్చిపోయారు కదా అనిపిస్తుంది. కొంతసేపు ఒక 5 నిమిషాలు ఫోన్ మాట్లాడితే అయిపోతుంది.
ఏడ్చుగా చింకి చాలు, సరేనా?
బాయ్ చింకి, బాయ్. దా, నా శీర్ష రామ్మ, స్వప్న దా, అత్తమ్మ రా.
సరేనా? బాయ్ చిన్నత్తం, బాయ్ శివాని, బాయ్ మమ్మీ.
మీరు అటు వెళ్ళిపోరు,
దా ఇక బ్యాగులు పట్టుకోమ్మా.
మీరు బ్యాగ్ తీసుకోరు, మీరు అటు పోరు, బ్యాగ్ తీసుకో.
ఇక ఈ బ్యాగ్ వేసుకో.
అక్కడ దింపిరు వాళ్ళ.
వద్దు, మేము తీసుకోతాం పోయి, మళ్ళీ ఆడదాకా ఇద్దరం పట్టుకోపోతాం.
ఇది ఎట్లా తీసుకోతారు?
మళ్ళీ ఆడదాకా వస్తుంది, మళ్ళీ మీకు ఉంటుంది.
మీరు వెళ్ళిపోరు ముందుగా చెప్తా.
అది పట్టుకోరమ్మా.
ఇది పట్టుకోరా, అది పట్టుకో, నువ్వు వెళ్ళిపోరు. బాయ్ మా అన్న.
బాయ్
చింకి స్ట్రాంగ్ ఉండాలి, ఓకేనా? బాయ్. నవ్వు ఒకసారి, స్మైలీ, వెరీ గుడ్. బాయ్. పోయి అటు వెళ్ళిపోయి. Bye bye Tej, bye bye.
నువ్వు జాగ్రత్తగా, నువ్వు నేర్చుకొని వస్తేనే కిష్టపూలు అడుగు పెడతావు, లేకపోతే అట్లే కట్టే పంపిస్తాను.
ఉంటుంది, మేము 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 ఎంచుకుంటాం ఏమని.
మంచిగా ఉండు, సరేనా? చింకి బాయ్.
చింకమ్మా స్ట్రాంగ్ ఉండాలి, బాయ్.
తేజ
రైట్ బాయ్. దా నడు అత్తమ్మ, నువ్వు నడు నడు. ఇక
mummy bye.
First time
ఈ ఎమోషన్ ఎట్లా అనిపిస్తుంది నీకు?
అమ్మో, నేను స్టార్టింగ్ లో ఒక్క రోజు 2 రోజులు పోయి ఉండొచ్చే, నేను మరీ ఘోరంగా ఏడ్చిన. అలాంటిది ఇప్పుడు అమ్మో
ఎత్తుర్రా ఇన్ని రోజులు ఎత్తుర్రా మీరు?
అలవాటు అయిపోతుంది అదే.
కానీ చింకిని వదిలేస్తే మాత్రం అన్న పొజిషన్, అమ్మో శిరీష వాళ్ళ అన్న పొజిషన్ మాత్రం ఏడుస్తూనే ఉండు కంటిన్యూస్గా.
అమ్మో, అంటే ఇన్ని రోజులు దగ్గర ఉండి
నిజంగా అసలు ఆ ఎమోషన్, ఇలాంటి ఎమోషన్ అసలు ఏ తట్టుకోలేని సిచ్యువేషన్ అసలు ఇది.
కానీ ఇక చెప్పలేదు, మనం పంపించమని మనం అనుకుంటాం కానీ సిచ్యువేషన్ని బట్టి వచ్చిందని.
నాన్నగాని కూడా వేయాలి, ఆమె చెప్తుంటలేదు.
వద్దు నీ కాళ్ళు మొక్కి నేను ఇంకేదన్నా ఏమని చేస్తా కానీ ఆమెను మాత్రం పంపించ వద్దు బాబా.
అది వీళ్ళు వేసేయాలి, ఆమెను కూడా ఎత్తేసేయాలి. ఎరా చిన్నగా బాగున్నావరా?
ఇప్పుడు చిన్న ఒక్కడే ఉంటాడు ఇంటికాడ.
నేను కూడా వేయాలి హాస్టల్లా, నేను కూడా హాస్టల్ వేస్తే సెట్ వేస్తావు నువ్వు.
అసలు ఇంకా చింకిని పెట్టుకుని చిన్ను వేసేది ఉండే హాస్టల్
అసలు అనుకోకుండా ఇదే హాస్టల్లో ఇద్దరు ఉన్నారు, కాకపోతే కొంచెం దగ్గరగా స్టాండర్డ్గా ఉంటారు కాబట్టి చింకికి ఆ ప్రాబ్లం లేదు.
ఇద్దరు.
ఇప్పుడు ఒకతే ఉంది అనుకో ఎంత బాధ ఉంటుండే.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇంకా అక్క దగ్గర ఉంటది కాబట్టి కొంచెం ఏమైనా కానీ అక్క వచ్చి చూసుకోగలుగుతుంది అట్లా.
అవును
ఆడికేంచి ఈడికి
అదే అదే.
తొందరగా ఎమర్జెన్సీ ఏదన్నా అయినా కానీ అక్కకు ఫోన్ చేస్తే అక్క వచ్చి చూసుకుంటుంది అట్లా.